కానీ దేవుడు స్థిరపరిచింది బైబిల్ గ్రంథాన్ని. ఆ బైబిల్ గ్రంథాన్ని స్థిరపరిచి మనకి కెరూబులు సెరావుల్లాగా పెట్టి ఇప్పుడు దాకా ఈ బైబిల్ గ్రంథాన్ని తీసుకువచ్చాడు. అంటే నా కృప నీకు చాలును. నీ కృపను బట్టి వచ్చింది బైబిల్ గ్రంథం. సాతాను యొక్క ముళ్ళు పౌలుకి బహుగా బహుగా ఇబ్బంది పెడుతుంది. ఈ ముళ్ళు తీసేయమని ముమ్మారు వేడుకున్నాడు. అంటే ఈ రోజుల్లో దేవుని వైపు మీ భారం అంతా వేసినప్పుడు మీకు సాతాను దూతగా ఉండి ఇబ్బంది పెట్టచ్చు. పెట్టిన ప్రతిసారి కూడా భారం అంతా యేసుక్రీస్తు మీద వేయచ్చు. మీరు అద్భుత కార్యాలు చేయొచ్చు, మీరు ఆశ్చర్య కార్యాలు చేయొచ్చు. మీరు ఖండానికి, రాష్ట్రానికి, జిల్లాకి, ప్రతి మండలానికి మందిరాలు నిర్మించవచ్చు. ఇదేంటంటే సంఘ క్షేమాభివృద్ధి, హృదయాలు తెరవబడటం, ద్వారాలు తెరవబడటం, దేవుని నామాన్ని మహిమపరచబడటం. దేవుడి వాక్యము హృదయంలో బగ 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 మండాలి. రక్తము హార్ట్ చుట్టూ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది, లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ అని. అక్కడ దేవుడి వాక్యము చలించిందనుకోండి, అబ్బా నా కుమారుడా యేసుక్రీస్తు కృపయందు బలవంతుడు కమ్ము అంటాడు. నన్ను హర్ట్ చేసేవయ్యా నువ్వు, నేను నిన్ను ప్రేమించాను, నువ్వు నన్ను బా ఏం జాయండి, ఏం ఆనందం అండి, ఏం సంతోషం అండి, ఏం సమాధానం అండి. కానీ సైతాను నిన్ను అడుగడుగుకి.